నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Tirupati జిల్లా కోట గ్రామంలో గ్రామదేవత శ్రీ కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో శుక్రవారం నిత్య నైవేద్యం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా వాకాడు గూడూరు సుధాకర్ రెడ్డి దంపతులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం గోవిందపల్లి గ్రామానికి చెందిన పూడి మస్తానయ్య జ్ఞాపకార్థం పూడి సుబ్బమ్మ ఉభయకర్తగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అల్లం రమణయ్య, ఆవుల సుబ్బయ్య, దువ్వూరు శ్రీనివాసులరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కోట పట్టణంలో వెలసినటువంటి వరాల తల్లి, చల్లని తల్లి, మన కోటమ్మ తల్లి, కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారైన నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతులు పర్యవేక్షణలో 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం జరుగుతున్నటువంటి అన్నప్రసాద వినియోగ కార్యక్రమం దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈనాటి దాతలు గోవిందపల్లి వాస్తవులు పూడి మస్తానయ్య గారి జ్ఞాపకార్థంగా కీర్తిశేషులు ఆమె వాళ్ళ ధర్మపత్ని సుబ్బమ్మ గారు ఈరోజు అన్నప్రసాద వినియోగాన్ని పెట్టించారు. ఈ కార్యక్రమం ప్రతి శుక్రవారం చక్కగా జరుగుతూ ఉంది. ఇంకా కూడా దాతలు ముందుకొచ్చి మనం ఎంత సంపాదించినా, ఎంత చేసినా సరే, ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టినా సరే, అన్నప్రసాదానికి మటుకు ఎవరైనా ముందంజలో ఉంటే అంతకన్నా పుణ్యం ఇంకేమీ లేదు. కావున ప్రతి ఒక్కరూ, ప్రతి ఇంటి వారు దాతయ్యి ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ మంచి సేవా కార్యక్రమంలో ముందంజలో ఉంటే అన్ని విధాల భగవంతుడు వాళ్ళ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అన్నీ కూడా కలగజేస్తారని, ముందు ఆయు, ఆరోగ్యం అన్నీ కూడా ఆనందంగా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయిరాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.